శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం. శ్రీ సుందరీ సేవన తత్పరాణాం భోగశ్చ మోక్షశ్చ కరస్తయేవ. బిందు త్రికోణ వసుకోణ దసారయుగ్మమన్వస్తనాగదళ షోడశ పత్రయుక్తం వృత్రత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతాయాః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. సౌందర్యలహరి 34వ శ్లోకం. పూర్వకౌల తంత్ర విద్యలలో ఒకటి అయినటువంటి ఆనందభైరవి అనే తత్వము గురించి శంకర భగవత్పాదుల వారు ఈ శ్లోకములో వర్ణిస్తున్నారు. పార్వతీ పరమేశ్వరులను స్తోత్రం చేస్తున్నారు ఆయన. ఏమని అంటే, ఈ పూర్వకౌల పద్ధతిలో ఉన్నటువంటి అమ్మవారిని భైరవిగా, పరమేశ్వరుని భైరవుడిగా భావిస్తూ స్తోత్రము చేస్తున్నారు. అదే కాకుండా మరి మరొక విషయం ఇక్కడ చెప్పబడింది. పార్వతీ పరమేశ్వరులు ఇరువురు కూడా ఒకరికి ఒకరు శరీరులు. అంటే అమ్మవారు ఆత్మ అయినట్టయితే పరమేశ్వరుడు శరీరము. అదేవిధంగా పరమేశ్వరుడు ఆత్మ అయినట్టే పరమేశ్వరి శరీరము. ఈ విధముగా వారి ఇరువురు కూడా ఏక శరీరులై, ఏక ఆత్ములై, ఆది దంపతులై, పుణ్య దంపతులై, పురాణ దంపతులై వారు విశేషముగా కీర్తించబడుతూ ఉన్నారని ఇందులో చెప్పబడుతోంది. అదే కాదండి, ఈ విధముగా వారు మరొకటి కూడా చెబుతున్నారు. గణిత శాస్త్రములో భాగహారం ఉన్నది, అందులో శేషము, శేషి అనే రెండు పదాలు ఉన్నాయి. ఈ పార్వతీ పరమేశ్వరులు ఒకరు శేషము అయితే మరొకరు శేషిటాట. ఈ విధముగా చెబుతూ అమ్మవారు భైరవి అయితే అయ్యవారు భైరవుడుట. అదేవిధంగా అమ్మవారు భగవతి అయితే అయ్యవారు భగవంతుడు, పరమాత్మ, పరమేశ్వరి. ఈ విధముగా ద్వంద్వ పదములు, జంట పదములతో మరి ఆది దంపతులు కీర్తించబడుతూ ఉన్నారు. అదే కాకుండా వారు చేసే సృష్టి స్థితి కయంలో ఈ 64 తంత్రములలో వారు ఏ విధముగా పూజించబడుతున్నారో ఇక్కడ చెప్పబడింది. శ్లోకాల్లో చూద్దామండి. శరీరం త్వం శంభోః శిశిమిహిర వక్షోరుహయోః తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనగం. అతః శేషః శేషీత్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానందపరయోః. శరీరం త్వం శంభో శశిమిహిర వక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం. అతః శేషః శేషీత్యయముభయ సాధారణతయా స్థితః సంబంధో వాం సమరస పరానందపరయో. ఒక్కసారి విడదీసి చదువుదాం. శరీరం త్వం శంభోః శశిమిహిర వక్షోరుహ యుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానం అనఘం. అతః శేషః శేషీత్యయ ఉభయ సాధారణతయా స్థితః సంబంధో వా సమరస పరానందపరయోః. హే భగవతి, హే మాతా శ్రీదేవి, శరీరం త్వం శంభోః శశిమిహిరవక్షోరుహయుగం. శరీరం త్వం శంభోః, శివునకు త్వం నీవు శరీరము అవుచున్నావు. ఎలాగా అంటే శశి మిహిర వక్షోరుహయుగం, చంద్రుడు సూర్యులు స్తన్యములుగా కలిగిన నీ శరీరము పరమశివునకు శరీరము అవుతూ ఉన్నది. అమ్మవారికి రెండు స్తన్యములుగా సూర్యచంద్రులు చెప్పబడ్డారు. అదేవిధంగా ఇతర స్తోత్రముల్లో రెండు నేత్రములుగా కూడా చెప్పబడ్డారు. అదే విధముగా కొన్ని స్తోత్రాలలో అమ్మవారికి చెవులకు ఉన్న తాటంకములు దుద్దులుగా కూడా సూర్యచంద్రులు వర్ణించబడ్డారు. రెండో పాదాన్ని చూద్దాం. తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం. తవాత్మానం నీవు ఆత్మవు అయ్యావు. అప్పుడు పరమేశ్వరుడు అనఘ నవాత్మానం, నవాత్మానం అనఘం పాపరహితుడైనటువంటి నవాత్మానం నూతన శరీరము దాల్చినటువంటి నూతన ఆనంద భైరవుడు నీకు శరీరముగా భావించబడుతూ ఉన్నారు. అతః శేష శేషీత్యయం ఉభయ సాధారణతయా. అతః అటు పిమ్మట శేష శేషి గణిత శాస్త్రములో భాగహారములో చెప్పబడినట్లుగా ఒకరు శేషము ఒకరు శేషిగా భావించబడుతూ ఉభయులు కూడా సామరస్యపూర్వకముగా భైరవుడిగా ఒకరు, భైరవిగా ఒకరు, శివ శక్తులు ఇరువురు కూడా సమైక్యముతో సాధారణ భావముతో సామరస్యముతో ఉన్నారు అని చెప్పేసని ఈ మూడవ పాదంలో చెప్పబడింది. నాలుగవ పాదం సుధం స్థిత సంబంధో వాం సమరస పరానంద పరయో. ఇందులో పరానంద పరయో, పరానందుడుగా పరమేశ్వరుడు, పరాదేవిగా అమ్మవారు పరస్పరము సామరస్యముతో సమన్వయముతో చక్కగా ఉన్నారు అని చెప్పి చెప్పబడుతున్నారు. భైరవ ఆరాధనా గ్రంథమైనటువంటి మహాభైరవ విద్యలో కామకళా విద్య ఒకటి. అందులో 9 ఆవరణల్లో భైరవ పద్ధతిలో చెప్పబడ్డాయి. వామ, జ్యేష్ఠ, రౌద్ర, అంబిక ఈ 4 కూడా శక్తి ఆవరణలు అమ్మవారివి. ఇవి అధోముఖములో ఉన్నాయట. ఇచ్ఛ, క్రియా, జ్ఞాన, శాంతి, పర ఈ 5 శక్తులు కూడా మరి ఊర్ధ్వముఖముతో అయ్యవారి శక్తులట. సమస్త ప్రాణి ఉత్పత్తి వినాశనము, భూతముల యొక్క రాక పోకడ, విద్య అవిద్య అని 6 క్రియలు కూడా భగవంతుడు పరమేశ్వరి ఇద్దరూ కలిసి ఈ క్రియలను నిర్వహిస్తున్నారు అని చెప్పేసి శంకర భగవత్పాదుల వారే కాకుండా ఈ 64 తంత్ర విద్యలలో ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ పూర్వ కౌల తంత్రములో తెలియపరుస్తూ ఉన్నది. పార్వతీ పరమేశ్వరులు ఒకరికి ఒకరు శరీరులై ఆనంద భైరవుడుగా భైరవిగా పూజలు పొందటమే కాకుండా ఒకరు శేషీశేషులుగా కూడా కీర్తించబడుతూ శివుడు శక్తి సామరస్యముతో ఏక రూపులుగా మరి పురాణ దంపతులుగా, పుణ్య దంపతులుగా, ఆది దంపతులుగా కీర్తనలు పొందుతూ అందరికీ కూడా చేత కొనియాడబడుతూ ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులను మరి శంకర భగవత్పాదుల వారు ఒకరికొకరు శరీరులుగా ఇందులో స్తుతించటము జరిగినది. ఆ పార్వతీ పరమేశ్వరులు మన అందరికీ కూడా మంచి చేయాలని చెప్పి మంగళాశాసనం చేసుకుంటూ స్వస్తి.